parvathipuram municipality పరిధిలో ఉన్న పలు వార్డు మహిళలు త్రాగునీరు ఇప్పించండి అంటూ రోడ్డుపైకి వచ్చారు. గత పది రోజుల నుండి పూర్తిగా మంచినీళ్లు రావటం లేదని మంగళవారం కొత్తవలస మెయిన్ రోడ్డుపైనకు మహిళలు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. మహిళల నిరసన కార్యక్రమానికి ఎనిమిదో వార్డు కౌన్సిలర్ కోరాడ నారాయణరావు, కోల మధుసూదన్ రావు పాల్గొని వారికి మద్దతు తెలిపారు. ఇదే విషయం తెలుసుకుని parvathipuram తెలుగుదేశం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర అక్కడకు వచ్చి మహిళకు అండగా ఉండి మద్దతు ఇచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పట్టణంలో మున్సిపాలిటీ అధికారులు గత పది రోజుల నుండి త్రాగునీరు లేక ప్రజలందరూ ఇబ్బందులు పడుతుంటే అధికారులు నిర్లక్ష్యం వహించడం సరైన పద్ధతి కాదని ఆరోపించారు. పట్టణాన్ని సుందరీకరణ చేస్తానని చెప్పి కనీసం వార్డుల్లో ఉన్న ప్రజలకు త్రాగునీరు సదుపాయం కూడా కల్పించలేని అధికారులు, నాయకులు ఉన్నారని అన్నారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు, నాయకులు సమస్యను వెంటనే పరిష్కరించి ప్రజలందరికీ ప్రతిరోజు త్రాగునీరు అందించే విధంగా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తమ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే పట్టణ ప్రజలందరూ త్రాగునీటి సమస్య లేకుండా చేయడమే తెలుగుదేశం పార్టీ గమ్యం అని అన్నారు. ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో వైకాపా ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడమే మన అందరి లక్ష్యం అని అన్నారు. ఇప్పటికైనా parvathipuram municipality ప్రజలందరూ గమనించి తెలుగుదేశం పార్టీని ఒక అవకాశం ఇచ్చి చూడాలని బోనెల విజయ్ చంద్ర అన్నారు. అనంతరం రోడ్డుపైన ట్రాఫిక్ అంతరాయం కలగడంతో అక్కడికి చేరుకున్న పోలీసులకు మహిళలకు తెదేపా నాయకులతో కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. parvathipuram నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బోనాల విజయచంద్ర, బార్నాల సీతారాం, కోల సత్యనారాయణ, కోల మధుసూదన్ రావు, గొట్టాపు వెంకట్ నాయుడు, బోని చంటి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
parvathipuram మన్యం జిల్లా parvathipuram municipality parvathipuram మున్సిపాలిటీలో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి పైప్ లైన్ కోసం అరవై మూడు కోట్ల రూపాయలు ఇచ్చామంటున్న ఉన్నటువంటి శాసనసభ్యులు అలజంగి జోగారావు గారు గత రెండు సంవత్సరాల నుంచి కూడా అరవై మూడు కోట్ల రూపాయలు పెట్టి పార్వతీపురానికి మంచినీటి సౌకర్యం కల్పిస్తాను అంటున్నారు. గద్దె దిగడానికి ఇంకా మూడు నెలలు ఉంది. అయినా సరే మా పరిస్థితులు ఇదిగో నిండు కుండలు ఉన్నటువంటి నీళ్లు ఖాళీ కుండ కుండలతో ఉన్నాయి. అయ్యా జోగారావు గారు, అయ్యా మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు, మాకు నీళ్ళు ఎక్కడ? మా మీకు ఓటు వేసి గెలిపించినందుకు మా మహిళలందరికీ కూడా రోడ్డు ఎక్కిస్తారా? ఇదేనా మీ ప్రభుత్వ పాలన అని మిమ్మల్ని ఈ మున్సిపాలిటీ కమిషనర్ గత జూన్ నెలలో చార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇదే పరిస్థితిగా ఉంది. అన్ని అన్ని మౌలిక సదుపాయాలు కూడా చాలా దారుణంగా దారుణంగా ప్రవర్తి ప్రవర్తిస్తున్నారు. ఇదే గత పది రోజుల ముందు నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. పిల్లలు పండుగ వచ్చింది, చుట్టాలు అందరూ కూడా బయట ఊర్ల నుంచి రావడం జరుగుతుంది. అయినా సరే నీళ్ళకే తల్లడిల్లిపోతున్నారు. ప్రతి ఇంట్లో బోర్లు ఉండవు, ప్రతి ఇంట్లో మోటార్లు ఉండవు. నీళ్ళతోనే బతుకుతున్నటువంటి మాలాంటి పరిస్థితుల సంగతి ఏమిటని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ శాసనసభ్యులు సభ్యుల గారికి నేను ప్రజాముఖంగా తెలియజేస్తున్నాను. జగనన్న, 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 జగనన్న.